తిరుపతి జిల్లా నాయుడుపేటలో టీడీపీ కార్యాలయం వద్ద పంచాయతీలకు ట్రాక్టర్లు అందజేస్తున్న MLA విజయశ్రీ. స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేట MLA నెలవల విజయ శ్రీ నియోజకవర్గంలోని 4 మేయర్ పంచాయతీలకు 4 ట్రాక్టర్లు పంపిణీ చేశారు. ఆమె మాట్లాడుతూ ఈ 4 ట్రాక్టర్లను ఏకొల్లు, కారూరు, కోటపోలూరు, పుదూరు పంచాయతీలకు ఇచ్చామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ చెత్త పన్ను, చెత్తని ట్రావెల్ చేయడానికి, చెత్తని తీసుకెళ్ళడానికి మన నియోజకవర్గంలోని 4 మండలాలకి, తడలోని కారూరుకి, సూళ్లూరుపేట కోటపోలూరు, నాయుడుపేట పుదూరు, దొరసత్రం ఏకొల్ల, అట్లా 4 ట్రాక్టర్లు 4 పంచాయతీలకి ఇవ్వడం జరిగింది. చెత్త ఎక్కడ స్టోర్ అవ్వకుండా ఉండడానికి, చెత్త వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడానికి మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మొన్న అసెంబ్లీలో కూడా చెప్పారు, చెత్త వల్ల ఎలాంటి ప్రాబ్లం లేకుండా మున్సిపల్ మినిస్టర్ గారికి, నారాయణ గారికి చెప్పడం జరిగింది. అలాగే చెత్త పన్ను కూడా తీసేశారు. చెత్త వల్ల ఎలాంటి ఎవరికి ప్రాబ్లం లేకుండా దాన్ని ఎస్డబ్ల్యూపి షెడ్లకి దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అక్కడ సంపద సృష్టించడానికి మన చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నారు. దానికోసం మన నియోజకవర్గంలో 4 పంచాయతీలకి 4 ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది.
ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో స్వచ్ఛ భారత్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేయాలనే ఒక లక్ష్యంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ భారత్ పథకం కింద గ్రామాల్లో మేజర్ పంచాయతీలు ఉంటే 5 లక్షల రూపాయలు జనరల్ ఫండ్లో వేసి జనరల్ అకౌంట్లో ఆ పంచాయతీని ప్రథమంగా తీసుకుని వాటికి ప్రభుత్వం నుంచి ఉచితంగా ఇంజిన్ల వరకు, ట్రాక్టర్ వరకు ఏర్పాటు చేసి ఆ పంచాయతీ నిధులు ఒక ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ జనరల్ ఫండ్ ద్వారా కానీ ట్రక్కు అదేవిధంగా మెయింటెనెన్స్ చేసుకునే కార్యక్రమం కింద ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. మరి మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో తడ మండలంలో కారూరు పంచాయతీ, సూళ్లూరుపేట మండలంలో కోటపోలూరు పంచాయతీ, దొరవారి సత్రం మండలంలో ఏపల్ల పంచాయతీ, నాయుడుపేట మండలంలో పుత్తూరు పంచాయతీ. ప్రస్తుతానికి 4 పంచాయతీలు సెలెక్ట్ చేశారు. ఇంకా కొన్ని పంచాయతీలు సెలెక్ట్ చేయడం జరిగిందట. తొందరలో వాటిని కూడా మన అందరి అభిమాన శాసనసభ్యురాలు శ్రీమతి నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా వాటిని ఆయా పంచాయతీలకు అందించడం జరుగుతూ ఉంది. ఈరోజు కూడా మరి ఆమె చేతుల మీదుగా రాష్ట్ర ప్రభుత్వం అందించిన పంచాయతీ కానుక ఇది ఒక రకంగా మరి గ్రామాల్లో పెద్ద పంచాయతీలు చెత్తను ఒక దగ్గర చేరుస్తారే కానీ వాటిని అక్కడి నుంచి లిఫ్ట్ చేయాలంటే చాలా సమస్య ఉంది. ఇప్పుడు ఆ విధంగా ఈ ట్రాక్టర్లు పెట్టుకుని దూరంగా తీసుకెళ్ళి ఆ చెత్తని అక్కడ పోసేదానికి అవకాశం ఉంది. మరి ఆమె చెప్పినట్టు సంపద సృష్టించేదానికి చెత్తతోటి మరి దాన్ని ఎరువుగా మార్చి తద్వారా రైతులకి మంచి ఎరువులు అందించేదానికి కూడా అవకాశం ఉంది. మరి ఆ విధమైన కార్యక్రమం కూడా చేయాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. దాని ప్రకారం రాష్ట్రంలో ప్రతిపాదన కూడా చేయడం జరుగుతుంది. ఇది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలను బలోపేతం చేసేదానికి, పంచాయతీలను పరిశుభ్రంగా ఉంచేదానికి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు, పంచాయతీ గ్రామ ప్రజలందరూ కూడా పరిశుభ్రతను పాటించేదానికి అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.